ఒకప్పటి రాజధాని నగరమైన కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. హైకోర్టు నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి అధికారిక లేఖ రావడంతో ఇందుకోసం భవనాల పరిశీలన మొదలు కానుంది.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని అప్పట్లో హామీ ఇచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు అది సాధ్యపడలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించింది. అసెంబ్లీలో తీర్మానం కూడా చేసింది. అయితే అది కూడా సాధ్యం కాలేదు. ఇప్పుడు తిరిగి చంద్రబాబు సీఎం అయిన తర్వాత ఎన్నికల హామీలో భాగంగా హైకోర్టు బెంచ్ ఏర్పాటు కోసం నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు హైకోర్టు నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి లేఖ అందింది. హైకోర్టు బెంచ్ తాత్కాలిక ఏర్పాటు కోసం ప్రయత్నాలు చేయాలన్నది ఆ లేఖలోని సారాంశం. అంటే హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు అకామిడేషన్ పరిశీలించాలని దాని ఉద్దేశంగా భావిస్తున్నారు. హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి అధికారులు అంతర్గతంగా అప్పుడే ఓ నిర్ణయానికి వస్తున్నట్లు సమాచారం. న్యాయ రాజధానిలో భాగంగా కర్నూలులో A P E R C Andhra Pradesh electricity regulatory commission కర్నూలులో ఏర్పాటైంది. దాని కార్యకలాపాలు దిన్నెదేవరపాడు సమీపంలోని కొత్త భవనంలో జరుగుతున్నాయి. అయితే ఏపీఈఆర్సీ కార్యాలయాన్ని అమరావతికి తరలించాలన్న ప్రతిపాదన ఉంది. అదే జరిగితే హైకోర్టు బెంచ్ ఇదే భవనంలో ఏర్పాటు చేయవచ్చని భావిస్తున్నారు. ఒకవేళ అది జరగని పక్షంలో ఏపీఎస్పీ రెండో బెటాలియన్ భవనాలను పరిశీలించే అవకాశం ఉంది.